ఉండాలి. గాలిలో వెళ్ళాలంటే హెలికాప్టర్ అయినా ఉండాలి. హెలికాప్టర్ అయినా కానీ ఒక దిక్సూచితో ఒక దిక్కు చూపించేది ఉండాలి. అది మార్గం అంటే. లోకాలంటే అన్ని లోకాలు కాదు. వైకుంఠ లోకము, కైలాస లోకము, సత్యలోకము, ఇంద్రలోకము అని నాలుగు మనం పెట్టుకున్నాం. ఈ నాలుగు లోకాల్లో క్షేత్రాలు ఉన్నాయి. క్షేత్రం అంటే అయస్కాంత క్షేత్రం తెలుసు మీకు. అయస్కాంత క్షేత్రంలో ఆ పరిధిలో ఏది లేకపోతే ఆ క్షేత్రంలో ఏ పని జరగదు. ఆ పరిధిలోకి ఒక గుండు సూది వస్తే అది లాక్కుంటుంది. గుండు సూది ప్రయాణం చేయక్కర్లా, గుండు సూదిని అదే లాక్కుంటుంది. గుండు సూది యొక్క ప్రయాణాన్ని చూసి ఎవరైనా గుండు సూది ప్రయాణం చేస్తుంది అనుకుంటే అది పొరపాటు. ఆ అయస్కాంత క్షేత్రంలోకి ప్రవేశించిన దాన్ని అయస్కాంతం అది లాక్కుంటే ఆ గుండు సూది ప్రయాణం చేస్తుంది. కనుక ఈ క్షేత్రాల్లోకి జీవుడు సాధన చేసి వెళితే అక్కడి నుంచి ఆ లోకంలోకి అతను వెళ్ళిపోతాడు. ఆ లోకంలో ఎప్పుడు అతను మునిగి ఉంటాడనమాట. అటువంటివి ఈ క్షేత్రాలు. ఈ నాలుగే ఎందుకు క్షేత్రాలు ఉన్నాయి అంటే మనకి పంచీకరణలో 25 తత్వాలకి ఇక్కడ కూడా 25 వచ్చినాయి. ఇక్కడ మాకు బ్రహ్మాండ పిండాండాలు ఇది ఆకాశ పంచకము, ఇది వాయు పంచకము, ఇది అగ్ని పంచకము, ఇది జల పంచకము, ఇది పృథివీ పంచకము. అట్లాగే ఇక్కడ ఈ పరశివము ఆకాశ పంచకంతో సమానమైనది, సాదృశ్యమైనది. ఈ కళ అనేది వాయు పంచకంతో సాదృశ్యమైనది, కాలం అనేది అగ్ని పంచకంతో సాదృశ్యమైంది, చిత్ అనేది జల పంచకంతో సాదృశ్యమైంది, తమస్సు అనేది పృథివీ పంచకంతో సాదృశ్యమైంది. పరశివము ఆకాశంతో సాదృశ్యం అవటం వల్ల గగన సదృశ్యుడు భగవంతుడు, అతను పరబ్రహ్మ. వ్యాపకమైనప్పుడు ఆకాశం ఎలా వ్యాపకంగా ఉందో అలా వ్యాపకం అవుతాడు ఈయన. వ్యాపకం కాకముందు స్థితి మనం ఇక్కడ మాట్లాడుతాం. ఈశ్వర పంచీకరణలో ఈశ్వరుడు ఎట్లా తయారయ్యాడు అంటే తయారైనటువంటి స్థితి చెప్తున్నాం. కాంక్రీట్ ఎట్లా తయారైంది అంటే ఇసుక, సిమెంటు, నీళ్లు, కంకరతో తయారైంది. ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాము? కాంక్రీట్ సంగతి మాట్లాడట్లా, కాంక్రీట్ లక్షణాలు మాట్లాడట్లా, సిమెంటు లక్షణాలు మాట్లాడుతున్నాం. సిమెంటు అణువులు ఎలా ఉన్నాయి, సిమెంటు పరమాణు దాంట్లో జిగురు ఎట్లా ఉంది, దాంట్లో ఏ ఏ పదార్థాలు ఉన్నాయో చెప్తున్నాం. ఆ సిమెంటు తత్వం గురించి మాట్లాడుతున్నాం. అట్లాగే నీరు యొక్క తత్వం గురించి మాట్లాడుతున్నాం. ఏ నీరు ఉంటే సిమెంట్ గట్టి పడుతుంది, ఉప్పు నీళ్ళు వేస్తే పేలిపోతుంది, ముక్కలు ముక్కలు అయిపోతుంది, ఆ కాంక్రీట్ గట్టి పడదు. అట్లా నీరు తత్వం మాట్లాడుతున్నాం. అట్లాగే కంకర తత్వం మాట్లాడుతున్నాం. గట్టి కంకర గ్రానైట్ ఉంటే ఒక రకంగా ఉంటుంది, ఇటుకరాయి పొడేస్తే గట్టితనం ఉండదు. కనుక ఎట్లయితే కాంక్రీట్లో ఉన్నటువంటి భాగాలన్నీ కూడా ఏ భాగానికి ఆ భాగం నాణ్యత ఉందా లేదా, దాని తత్వం ఏంటని చూసి ఈ కాంక్రీట్ తయారవడానికి సరిపోతుందా లేదా ఎలాగైతే చూస్తామో, పరమేశ్వరుడు ఇవన్నీ కూడా తత్వరూపేణ వేరువేరుగా ఉన్నాయి. వేరువేరుగా ఇక్కడ తయారవడానికి ముందస్తు స్థితి. ఉదాహరణకి నేను పదార్థం చెప్పినా ఇవి పదార్థాలు కాదు. సూక్ష్మంగా వ్యాపకం ఉన్న వాటికి బీజ రూపంలో ఉన్నటువంటి తత్వాలు ఇవి. ఆ తత్వం అక్కడ ఉండబట్టే అది వ్యాపకమైంది. వ్యాపకం ఉండబట్టే అన్నిట్లో ప్రవేశించింది. అన్నిట్లో ప్రవేశించబట్టే దాని సత్తాన్ని అన్నీ తీసుకున్నాయి. ఆ సత్తాన్ని తీసుకోబట్టే అది పరిణామం చెందడానికి కావాల్సిన శక్తిని సంపాదించింది. ఆ శక్తి ఉండబట్టే ఆ ప్రకృతిలో ప్రతి పదార్థానికి ఏ ధర్మం అయితే ఉన్నదో ఆ ధర్మం ప్రకారం దాంట్లో పరిణామం వచ్చింది. ఉదాహరణకి మనసు ఉన్నది, ఇది సూక్ష్మం, ఇది కనబడదు. ఇది ఆకాశతత్వానికి వాయుతత్వానికి రెండు కలిపి ఈ మనసు యొక్క జననీ జనకులు ఎవరు అంటే ఆకాశము వాయువు. ఈ ఆకాశం వాయువులు ఏర్పడినటువంటి మనసు సూక్ష్మము. ఈ సూక్ష్మము ఎక్కడికి కనబడదు, ఎక్కడుందో తెలియదు, ఆలోచిస్తోంది, సంకల్ప వికల్పాలు చేస్తుంది. కాబట్టి దీనికి మనసు అని పేరు పెట్టాం. ఈ మనసు ఎలా పుట్టింది? ఈ మనసు దేని వల్ల పనిచేస్తుంది? ఈ మనసు చంద్రుడి వల్ల పనిచేస్తుంది. చంద్రుడి యొక్క ప్రేరేపణ వల్ల ఇది పనిచేస్తుంది. మనసుకు ఒక ప్రకృతి ధర్మం ఉంది, ఆ ధర్మము సంకల్ప వికల్పాలు. ఈ చంద్రుడు ప్రేరేపించంగానే అది సంకల్ప వికల్పాలు చేస్తుంది. బుద్ధిని ప్రేరేపించంగానే బృహస్పతి నిర్ణయాలు చేసేస్తుంది. అలాగే దిక్పాలకులు ప్రేరేపించగానే చెవు వినగలుగుతుంది, లేకపోతే వినలేదు. చెవుకి వినే ధర్మం ఉంది, చెవు చూడదు, కన్ను వినదు. దేని ధర్మం దానికి ఉంది. దేని ధర్మం దానికున్నది ఎప్పుడు ప్రవర్తిస్తుంది? సర్వవ్యాపక సత్తాలోంచి దానికి వినికిడి శక్తిని, చూపు శక్తిని, సంకల్ప శక్తిని, నిశ్చయ శక్తిని ఈ ఇంద్రియాలు ఒక్కొక్కటి స్వీకరించి ఆ శక్తిలో దానికి ఏ ధర్మం అయితే ఉందో ఆ ధర్మం శక్తి ద్వారా చేస్తుంది. శక్తి ద్వారా ఈ ధర్మం ప్రకారం చేయడానికి ముందు ఈ పదార్థం ఎక్కడున్నది, ఈ శక్తి ఎక్కడున్నది, ఈ సత్తా ఎక్కడున్నది మనకు కావాలి. పదార్థమేమో తమస్సులో ఉన్నది, ప్రకాశమేమో చిత్తులో ఉన్నది, పరిణామమేమో కళలో ఉన్నది, కాలం మీద ఆధారపడి పరిణామం చేస్తుంది, అధిష్టానంగా ఏమో పరబ్రహ్మలో ఉన్నది, పరబ్రహ్మ నుంచి అవ్యక్తమైంది. ఈ ప్రకాశం ఉన్న సత్తాతోటి మొత్తం వ్యవహారం జరుగుతుంది. ఇక్కడ జరిగే వ్యవహారం అంతా కూడా మూలంలో ఎలా జరుగుతుంది అంటే పరమేశ్వరుని మనం చూడాలి. ఆ పరమేశ్వరుడు ఇప్పుడు పరశివము, కళాకాలము, చిత్తు, తమస్సుతోటి ఏర్పడ్డాడు. ఇప్పుడు పై వరుస అయింది. రెండో వరుసకు వస్తే ఇక్కడ నిరాలంబ మార్గం అని చెప్పాము. నిరాలంబ మార్గం అంటే ఆధారం ఉన్నది అని. ఏది ఆధారం ఉంది? ఏదైనా ఆధారం పట్టుకొని వెళ్తాం మనం దేనికైనా. ఈ లోకాలకి వెళ్ళాలంటే ఆ క్షేత్రంలో పడితే ఏ ఆధారం లేకుండానే నువ్వు లాక్కోబడతావు. అయస్కాంతంలో ఉన్నప్పుడు గుండు సూది ఎలా లాక్కోబడుతుందో నువ్వు లాక్కోబడతావు. లాక్కోబడ్డప్పుడు నీకు తెలియకుండానే ఆ లోకంలో ఉంటావు. ఇప్పుడు నా మనసుతోటి పలానా నక్షత్రాన్ని చూస్తున్నానని ఒక నాకు ఆలోచన కానీ భావం కానీ కలిగితే ఆ నక్షత్రం యొక్క స్వరూపం ఉండి నా యొక్క ఆలోచన నా భావం అంతా నక్షత్రం చుట్టూ తిరుగుతుంది. నా మనసులో నక్షత్రం దగ్గరికి వెళ్ళిపోయా, నేను మాత్రం స్థూల దేహంతో ఇక్కడే ఉన్నాను. ఆ విధంగా నక్షత్రం దగ్గరికి వెళ్ళడానికి నేను ఏ వాహనం ఉపయోగించాను, ఏ రాకెట్ ఎక్కాను?
నా మనసు నక్షత్రం దగ్గరికి చేరడానికి ఏ వాహనం చేసుకుంది, ఏ ఆధారం చేసుకుంది? ఏ ఆధారం లేదు. ఇదే నిరాలంబం అంటే. అటువంటి నిరాలంబ మార్గంలో కేవలము నువ్వు భావించడం ద్వారా, కేవలం నువ్వు అనుభవించడం ద్వారా, నీ అనుభవంలో నీ సంకల్పం నువ్వు స్థిరమవడం ద్వారా, ఇక్కడ స్థిరమవ్వాలంటే గబుక్కన ఆ క్షేత్రంలో ఉంటే అక్కడ లాక్కోబడతావు. కైలాసంలో స్థిరమవ్వాలంటే కైలాస క్షేత్రంలోకి సంకల్పం చేస్తే అక్కడికి వెళ్ళిపోతావు. సంకల్పం మాత్రంగా వెళ్తావు కాబట్టి ఆ వెళ్ళేటువంటి మార్గము నిరాలంబ మార్గము. ఇక్కడ పరశివము కళ నాలుగు భాగములై రెండు భాగములై అర్ధ భాగము అన్ని లోకాలకు నిరాలంబ మార్గం అయింది. ఎన్ని లోకాలంటే ఈ నాలుగే. ఈ నాలుగు లోకాలు ఏంటంటే వైకుంఠ లోకము, కైలాసము, సత్యలోకము, ఇంద్రలోకము. ఈ నాలుగు లోకాలకి క్షేత్రాలు ఉన్నాయి. ఆ క్షేత్రాలు ఎలా ఏర్పడ్డాయంటే కళ రెండవ అర్ధ భాగం నాలుగు పరకలై ఒక పరక పరశివముతో కూడి వైకుంఠలోక క్షేత్రం అయింది. రెండో పరక కాలంతో కూడి కైలాస లోక క్షేత్రం అయింది. మూడో పరక చిత్తుతో కూడి సత్యలోక క్షేత్రం అయింది. నాలుగో పరక తమస్తో కూడి ఇంద్రలోక క్షేత్రం అయింది. అలాగే కాలము రెండు భాగములై అర్ధభాగము బడవాగిని అయింది. రెండవ అర్ధభాగం నాలుగు పరకలై ఒక పరక పరశివంతో కూడి దావాగ్ని, రెండవ పరక కళతో కూడి సూర్యాగ్ని, మూడవ పరక చిత్తుతో కూడి ఆవాహనీయాగ్ని, నాలుగో పరక తమస్తో కూడి జఠరాగ్ని అయింది. చిత్తు రెండు భాగములై అర్ధభాగము ఆకాశం నుండి బ్రహ్మమానస సరోవరము దిగి బ్రహ్మమానస సరోవరం ముందున్నటువంటి శివునిలో ప్రవేశించి శివుని జటాజూటాల ద్వారా పాయలుగా వచ్చి విష్ణు యొక్క పాదాన్ని తాకి అక్కడి నుంచి సర్వవ్యాపకంగా అయిపోయినటువంటి ఈ చిత్ప్రకాశమే మన పిండాండంలో మన దేహంలో బ్రహ్మరంధ్రం నుండి ప్రవేశించి సహస్రారంలో ఉండి శివుడిగా ఉండి అక్కడి నుంచి ఆజ్ఞాచక్రంకి వచ్చి విష్ణు స్వరూపం తీసుకొని అక్కడి నుంచి ఆజ్ఞాచక్రం నుంచి సుషుమ్నలోకి ప్రవేశించి గంగా, యమున, సరస్వతి అని సుషుమ్న, ఇడ, పింగళ నాడుల ద్వారా ఇంకా కిందకి దిగి యాకూప గంగ అయింది. అంటే ఆ విశుద్ధ చక్రం నుంచి ఆజ్ఞాచక్రం నుంచి విశుద్ధ చక్రానికి వచ్చి, విశుద్ధ చక్రం నుంచి అనాహత చక్రానికి వచ్చి, అనాహతం నుంచి మణిపూరకానికి వచ్చి, మణిపూరకాన్ని నుంచి స్వాధిష్టానికి వచ్చి, స్వాధిష్టాన్ని నుంచి మూలాధారానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ కమలాలు ఉన్నటువంటి రేకుల యొక్క కదలిక ద్వారా ఆ కదలికను బట్టి జీవుడు సకల వ్యాపారాలు చేస్తున్నాడు. అటువంటి కదలికలు ఇక్కడ ఉన్నాయి. ఏ దళం కదిలితే నీకు ఏం చేయబుద్ధి అవుతుంది? ఇక్కడ మధ్య దళం కదిలితే వైరాగ్యం, కేసరాలు కదిలితే జాగ్రత్త అవస్థ, భూమధ్య స్థానం, కర్ణిక కదిలితే స్వప్నావస్థ, లింగభాగం అంటే దుద్దు, లింగభాగం అయితే సుషుప్తి వస్తుంది. పద్మత్యాగమునందు తురియం. ఈ స్థానాలన్నీ కూడా మన దళాల కదలికను బట్టి ఉంటాయి. నైరుతి వైపు దళం అయితే క్రీడాసక్తి ఉంటుంది, ఈశాన్య వైపు దళం అయితే శృంగారశక్తి ఉంటుంది. ఇంకో చోట ఇంకో దళం కదిలితే దాన ధర్మాలు చేయాలనిపిస్తుంది, ఇంకో దళం కదిలితే నిద్రపోవాలనిపిస్తుంది. మీరు చేసేవన్నీ మీ అనుకుని చేయట్లా. మీలో ఈ సహస్రాల నుంచి మూలాధారంగా ఉన్నటువంటి సూక్ష్మంలో అక్కడక్కడ ఉన్నటువంటి ఆ కమలాల్లో ఆ దళాల యొక్క కదలికను బట్టి ఏ పక్క ఉన్నటువంటి రేకు కదిలితే ఆ రేకు కదలికను బట్టి ఒక నిర్ణయం ప్రకారంగా నీలో ఆ భావం నీకు తెలియకుండానే వస్తుంది. అటువంటి భావం ఈ పరాశక్తి ప్రేరణ వల్ల కలుగుతుంది. పరాశక్తి ప్రేరణ వల్ల దళాల కదలిక, దళాల కదలిక వల్ల జీవుడు తను ఏం చేయాలో చేస్తాడు. నువ్వు అనుకుంటున్నావు అనుకున్నావు, అనుకోవడం కూడా ఒక దళ కదలిక వల్లే అనుకుంటావు, అంతేగాని నువ్వు అనుకుని ఏదీ చేయట్లా. ఆ విధంగా ఈ చిత్త అర్ధ భాగము ఈ పిండాండం ఉదాహరణ చెప్పాము. ఈశ్వరుడి దగ్గరైనా ఎక్కడైనా సరే ఈ 7 లోకాల్లో సమిష్టిలో వ్యష్టిలో కూడా పిండాండంలో నేను ఏ వరుసలో చెప్పానో అదే వరుసలో 7 లోకాల్లో కూడా ఈ చిత్ ప్రకాశము ప్రకాశించింది. మూలాధారం దగ్గర ప్రకాశించినప్పుడు రాక్షస గుణాలు ఉన్నాయి, మృగం యొక్క లక్షణాలు ఉన్నాయి. స్వాధిష్టానం దగ్గర ఈ చిత్తు ప్రకాశించినప్పుడు రాక్షస గుణాలు తగ్గినాయి కానీ పాపకార్యాలు చేస్తున్నాను. మణిపూరకం దగ్గరికి వచ్చేసరికి సత్వగుణం వచ్చింది. అనాహతం దగ్గరికి వచ్చేసరికి అంతఃకరణ మీద అదుపు వచ్చింది. విశుద్ధ చక్రం దగ్గరికి వచ్చేసరికి నేను జీవుడు అనేటువంటి భ్రమ నుంచి విడుదల పొందుతున్నాను. ఆజ్ఞాచక్రం దగ్గరికి వచ్చేసరికి ప్రతి దాని మీద కూడా నేను స్థిరంగా నిలబడగలిగాను. ఆ పైనటువంటి భూమా దగ్గరికి వెళ్ళినప్పుడు నేను భగవంతుని సాక్షాత్కరింపజేసుకుంటున్నాను. సహస్రారానికి వెళ్ళినప్పుడు శివుడు నేనే అయ్యాను. అటువంటి స్థితులన్నీ ఈ చిత్ప్రకాశము బ్రహ్మాండంలో కిందకి ప్రవహించడం ద్వారా ఆ చిత్ అనేటువంటి తత్వం ఇక్కడ ఉన్నది. ఈ ప్రవాహం అంతా బ్రహ్మాండ పిండాండాల్లో ఉన్నది. ఇక్కడ మనం మాట్లాడేది నిజమైన ప్రవాహం కాదు. తత్వం తెలియాలంటే క్రియారూపం నుంచి క్రియకి ఆధారమైనటువంటి తత్వం ఇక్కడ ఉన్నదని తత్వాన్ని తెలుసుకోవాలి. నీలో మంచితనం తెలియాలి అంటే నువ్వు చేసే మంచి పనుల ద్వారా, ఆ క్రియ యొక్క ఫలితం ద్వారా ఇతరులందరూ నువ్వు మంచిదాని అని అనుకుంటే అప్పుడు నీలో మంచితనం ఉంది అని తెలుస్తుంది. మంచితనాన్ని విడగొట్టి నువ్వు వేరు, నీ మంచితనం వేరు విడగొట్టి నీ మంచితనాన్ని నేను చూడలేను. నిన్ను మాత్రం చూస్తే నీలో మంచితనం ఉందని నాకు తెలియదు, నువ్వు చేసే క్రియను బట్టి తెలుస్తుంది. కనుక పరమేశ్వరుడు యొక్క పంచీకరణంలో ఆ యొక్క ప్రకాశాన్ని నువ్వు కనిపెట్టాలంటే ఇక్కడ ప్రకాశం క్రియారూపంలో లోక వ్యవహారం అంతా ఎలా జరుగుతుందో ఆ క్రియ యొక్క అవ్యక్త స్థితి, ఆ క్రియ యొక్క ప్రణాళిక, ఆ క్రియ యొక్క ప్లాన్ అంతా కూడా ఇక్కడ ఉన్నది. ఈ చిత్తు దాంట్లోనే ఆ ప్లాన్ అంతా ఉంది, ఈ అర్ధ భాగంలో ఉంది. మిగతా అర్ధ భాగం నాలుగు పరకలయ్యి ఒక పరక పరశివంతో చూసి ఆకాశగంగ అయింది. ఇది శుద్ధముగా ఉంది, ఇది సహస్రారానికి ప్రతీక.
ఒక పరక కళతో కూడి సముద్ర గంగ అయింది. ఇది శివతత్వం, ఇది ఈశ్వరతత్వం. ఒక పరక కాలంతో కూడి నదీ గంగ అయింది. ఇది ప్రవహించే గుణం ఉంది నదికి. ఇది ఉన్న చోటే ఉండి అలలు కెరటాలు ఉంటాయి. దీనికి ప్రవహించే గుణం ఉన్నది. ఇక్కడికి వచ్చి తమస్సుకు వచ్చేసరికి తటాక గంగ నిశ్చలంగా ఉంటుంది, ప్రవహించదు, పైగా చిన్న పరిమితంగా ఉంటుంది. ఈ చెరువు అనేది తటాకము పరిమితంగా ఉంటుంది. జీవుడిలో ఉన్నటువంటి చైతన్యము ఆత్మస్వరూపంగా నువ్వు సాధనలో ప్రత్యేగాత్మ నేను ఏదైతే అంటున్నావో అటువంటి అనుభవం తటాక గంగ అనుభవం. ఈశ్వరులో ఉన్నది ప్రజ్ఞానం ద్వారా కనిపెట్టింది నదీ గంగ. పరమాత్మలో నిశ్చల స్థితి ఉంటే సముద్ర గంగ. మరి సముద్రంలో కెరటాలు కదులుతున్నట్టే చైతన్యము అక్కడికక్కడే ఉండి కదులుతుంది. ఎందుకంటే చైతన్యము సర్వవ్యాపకము, అది కదలటానికి పక్కన చోటు లేదు. ఆ చైతన్యంకి చైతన్యము కాని వస్తువు రెండోది లేదు. రెండోది లేనప్పుడు, కదలటానికి చోటు లేనప్పుడు అది కదులుతుంది అంటే అర్థం ఏంటి? అది నిశ్చలం మాత్రం కాదు చైతన్యం. చైతన్యం అంటే చలనశీలము కానీ చలనం కాదు. ఆ చలనశీలం ఎలా ఉంది అంటే రెండోది లేనప్పుడు అక్కడికక్కడే దాంట్లో దాంట్లోనే భ్రమణాలు చేస్తుంది సముద్ర కెరటాలాగా. అందుకని అటువంటి చైతన్యాన్ని సముద్ర గంగ అన్నాం. ఆకాశం ఎంత నిర్మలంగా ఉంటుందో కెరటాలు కూడా లేకుండా ఉండేటువంటి చైతన్యము ఇక్కడ పరశివం. కనుక చిత్తు యొక్క స్వరూపమే ఇవన్నీ. అది బ్రహ్మాండంలో ఉండనివ్వండి, శివతత్వంలో ఉన్నది ఇలా ఉన్నది, పరమాత్మలో ఉన్నది ఇలా ఉన్నది, ఈశ్వరుల్లో ఉన్నది ఇలా ఉన్నది, ప్రజ్ఞానంగా ఉన్నది ఇలా ఉన్నది, జీవుల్లో ఉన్నది ఇలా ఉన్నది. జీవుల్లో కానీ జగత్తులో కానీ బ్రహ్మాండంలో కానీ దాన్ని చేసే వ్యవహారం ఎట్లా ఉందంటే ఆకాశంలో ఉండి ఆకాశ గంగగా ఉండి బ్రహ్మమానస సరోవరంగా ఏర్పడి అందులో ఉన్నటువంటి జలము శివుని జటాజూటం మీదకి వచ్చి దాని నుండి పాయలుగా వచ్చి అక్కడి నుంచి విష్ణువు యొక్క బొటన వేలుకెళ్ళి విష్ణు యొక్క పాదోద్భవంగా చెప్పబడుతూ అక్కడే పుట్టినట్టుగా చెప్పబడుతూ సర్వవ్యాపక విష్ణువు యొక్క చైతన్యాన్ని చూపిస్తూ ఆ సర్వవ్యాపక చైతన్యం జీవుల్లో సహస్రారం నుంచి మూలాధారం దాకా దిగి మృగాల్లోకి వచ్చేసరికి శరభాది క్రూర మృగాల్లో కూడా వెళ్ళిపోయినటువంటి చైతన్యం అది. జడ పదార్థంలో కూడా వెళ్ళింది చైతన్యం. ఈ తమస్సు అనేది పృథ్వీతత్వం. ఇది జడ పదార్థాల్లోకి మేరు పర్వతంలోకి వెళ్ళింది, సో బంగారం లాంటి మెరిసేటువంటి లోహానికి వెళ్ళింది. ఈ మేరు పర్వతం కంటే చిన్న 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 పర్వత కొండలోకి వెళ్ళింది, మెరవకుండా ఉండేటువంటి ఇనుము ఉక్కులోకి వెళ్ళింది. ఇక్కడికి వచ్చేసరికి మెరవటం లేదు, ప్రకాశించడం లేదు, జ్ఞానం లేదు, అజ్ఞానం కూడా లేదు, అట్లా పడుంటుంది. అటువంటి దాంట్లోకి వచ్చింది. ఇది పూర్తిగా తమస్సు కాబట్టి చైతన్యానికి వ్యతిరేక స్థితి, జ్ఞానానికి వ్యతిరేక స్థితి, పూర్తి అజ్ఞానం. కనుక ప్రపంచంలో అజ్ఞానం ఎలా వచ్చింది అంటే తమస్సు రెండు భాగములే, అర్ధభాగం శరభాది మృగములే ఇక్కడ వచ్చింది తమస్సు, మిగతా అర్ధభాగం.